మీ పిల్లలు మీ పిల్లలు గారు, they are the sons and daughters of the life's longing for itself. మీరు ఊహల్లో కూడా ఊహించలేని ఆ రేపుకి వాళ్ళు ప్రతినిధులు. అందువల్ల వాళ్ళకి అంటే వాళ్ళు చెడు చెడు మార్గంలో పోతుంటే చూస్తుండమని కాదు. Don't impose your thoughts. పిల్లలకి ఆజ్ఞాపించొద్దు. పిల్లల్ని మీరు అదిగో ఆ గుడికే పోవాలి, గుడికి పోవాలి, అదే.
కష్టపడండి తల్లిదండ్రులు, ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళు మిమ్మల్ని ఘనంగా చూస్తారు. పిల్లలు పెద్దాళ్ళు అయ్యి వాళ్ళు ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయి ఎవరో ఒకళ్ళు చూడలేదని చదువుకున్నా ఉండగా అక్కడ ఆడపిల్లలు మీరు కూడా చెప్తున్నా బాగా. కొండాపురం మండల ప్రెసిడెంట్గా నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, ఇండిపెండెంట్గా గెలిపించారు ఆ రోజుల్లో. అయినా కూడా రాజకీయం అంటే ఏమీ తెలియదు నాకు. కొండాపురం ప్రజలు రాజకీయాన్ని తెలిపించారు. నమస్తే, సెలవు తీసుకుంటాను.
అమ్మా మీరందరూ ఎప్పుడు చిరంజీవులుగానే ఉంటారు. మన స్కూల్ మంచి ప్రవర్తన చదువు. ఇప్పుడు మన స్కూల్కి సంబంధించి ఫైజల్ అనే అబ్బాయి డ్రగ్స్కి ఎలా అలవాటు అయిపోతున్నారు ప్రజ పిల్లలు ముఖ్యంగా.
ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గు మందుల వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యవ వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మా నాన్నలు మాస్టర్లు చెప్పినట్టు చదువుకోండి. మీ చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్ట్ ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం.
దాత గారు, ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు, పిల్లలు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మేడం చెప్పినట్టు నేనేం పెద్ద ఉపన్యాసం సందేశం ఇవ్వడం లేదు, భయపడొద్దు. ఒక రెండు నిమిషాలు నా భావనలు మీతో షేర్ చేసుకుంటాను. మిమ్మల్ని అందరం చూస్తుంటే పిల్లల్ని నేను కూడా హై స్కూల్లో చదివినటువంటి రోజులు గుర్తొస్తున్నాయి. మహాకవి శ్రీశ్రీ చెప్పిన శైశవ గీతిని ఒకసారి గుర్తొచ్చింది నాకు. యాదృచ్ఛికంగా మనబడి మ్యాగజైన్లో చూస్తే కూడా ఎడిటోరియల్లో పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ తెలియని పువ్వుల్లారా ఐదారేడుల పాపల్లారా ఉరుము ఉరిస్తే మెరుపు మెరిస్తే ఆకాశమున హరి విల్లు విరిస్తే అది మీకే ఆనంద అని ఆనందించే కోనల్లారా నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెరగిన పదముల చిహ్నల కోసం ఒంటరిన ఇటు కూర్చుండినా అని శ్రీశ్రీ తన గతాన్ని, తన శైశవ దశని గుర్తు చేసుకుంటూ రాసినటువంటి అద్భుతమైనటువంటి పద్యం.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
దయచేసి కేవలం క్లాసు పుస్తకాలు మాత్రమే కాకుండా ఇతర పుస్తకాలు కూడా మీకు తీరికున్నప్పుడు, సెలవు దినాల్లో, పబ్లిక్ హాలిడేస్లో, అదేవిధంగా సమ్మర్ వెకేషన్స్ వస్తాయి, అట్లాంటప్పుడు కూడా చదవండి. అద్భుతమైనటువంటి సాహిత్యం, అద్భుతమైనటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తప్పకుండా చదవాలని, తద్వారా మీ యొక్క అవేర్నెస్ని, నాలెడ్జ్ని అన్నీ కూడా పెంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఒక విషయం అయితే మీకు చెప్పదలుచుకున్నాను. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారి ప్రభుత్వం పాఠశాల విద్యా విధానం పైన స్టడీ చేయడం కోసం ఒక కమిటీ, కమిషన్ వేసింది. కొఠారీ కమిషన్, దౌలత్ సింగ్ కొఠారీ అనేటటువంటి పెద్ద విద్యావేత్త యొక్క ఆధ్వర్యంలో ఒక కమిషన్ వేస్తే రెండు సంవత్సరాల పాటు భారతదేశ విద్యా విధానాన్ని సమూలంగా పరిశీలించి, పరిశోధించి ఎలాంటి మార్పు చేర్పులు ఈ విద్యా విధానంలో చేయాలనేటటువంటి నివేదికను సమర్పించినటువంటి ఆ కొఠారీ కమిషన్ నివేదిక యొక్క ప్రియాంబుల్ పీఠికలో మొదటి వాక్యం ఏంటంటే మీకు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. Is now being shaped in its classrooms. భారతదేశం యొక్క భవిష్యత్తు దాని తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది అంటున్నారు. భారతదేశం భవిష్యత్తు ఎక్కడో లేదు, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పాఠశాలలు, కళ కళాశాలల యొక్క తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది. మీరే ఇందాక చెప్పారు హెడ్ మాస్టర్ గారు, నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇక్కడ రోబోస్ తయారు చేసేటటువంటి యువ సైంటిస్టులైనటువంటి విద్యార్థులు ఉన్నారు, డ్రోన్లు తయారు చేస్తున్నారు, అంతర్జాతీయ క్రీడా లకు అటెండ్ అయినటువంటి పెద్ద అటెండ్ కాలేకపోయినటువంటి దురదృష్టం ఉన్నప్పటికీ కూడా సెలెక్ట్ అయినటువంటి ఛాంపియన్స్ ఉన్నారు. నిజంగా నేను ఈ స్కూల్ని మామూలుగా ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాను, దారిని వెళ్తూ ఇది మామూలు హై స్కూల్ మాత్రమే అని అనుకున్నాను. కానీ ఈరోజు మన హెడ్ మాస్టర్ గారు పిలిస్తే కూడా నాకున్న పని ఒత్తిడిలో చాలా రిలక్టెంట్గా నేను I accepted the invitation of your head master. But ఇక్కడికి వచ్చిన తర్వాత హెడ్ మాస్టర్ గారు ఇందాక ఈ స్కూల్ ప్రోగ్రెస్ గురించి చెప్పిన తర్వాత ఖచ్చితంగా నేను రాకపోయి ఉంటే ఈరోజు చాలా మిస్ అయి ఉండేవాడిని అని మాత్రం ఖచ్చితంగా ఫీల్ అవుతున్నాను. I'm very much impressed with your school. నేను కూడా మీలా మీలాంటి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ కొడిగనహಳ್ಳಿలో మీలాగే హై స్కూల్ విద్య చదువుకున్నాను. నాకు తిరిగి మీ యూనిఫారంలో అవి చూస్తుంటే ఆ రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. మీరంతా కూడా చక్కగా చదువుకోవాలి. చదువు అంటే కేవలం క్లాస్ పుస్తకాలు మాత్రమే కాదు, బయట ఎంతో అద్భుతమైనటువంటి లిటరేచర్ ఉంది, అది కూడా చూసుకోవాలి. ఈరోజు ఇంటర్నెట్లో అన్నీ దొరుకుతాయి. మీరు యూట్యూబ్లు చూడడం మానేయాలా, సెల్ ఫోన్లు వాడడం మానేసేయాలా. సెల్ ఫోన్ను కూడా మంచి పుస్తకాలు చదువుకోవడానికి, మంచి వ్యక్తిగత వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ పాటించాలా. మన మైథాలజీలో, ఇండియన్ మైథాలజీలో, ఇండియన్ ఫిలాసఫీలో గురువుకు మూడో స్థానం ఇచ్చాం. తల్లి తండ్రి తర్వాత మూడో స్థానం గురువుకి ఇచ్చాం. దేవుడికి కూడా నాలుగో స్థానం ఇచ్చాం. మరి ఇప్పటికి కూడా నా వయసు అరవై సంవత్సరాలైనా కూడా నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు ఎక్కడ కనిపిస్తే నేను ఎక్కడ నడి రోడ్లు కనిపించినా పా పాదాభివందనం చేస్తాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు నేర్పిన విద్యే తల్లి తండ్రి దేహాన్ని క్రమశిక్షణ ఇస్తే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఉపాధ్యాయులు వాళ్ళ జీవితాలు దారబోసి మనకి విద్య నేర్పినటువంటి దేవుళ్ళ కన్నా ఎక్కువ వాళ్ళు.
కొట్టండ్రా చప్పట్లా.
అందువల్ల దయచేసి మీ ఉపాధ్యాయుల్ని చాలా గౌరవించాలి. ఎక్కడ కూడా ఇండిసిప్లిన్గా బిహేవ్ చేయకూడదు. వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత పాటించాలి. కొన్ని మోరల్స్ ఇటీవల మనం సమాజంలో చెప్పుకున్నాం. టాయిలెట్సే యూజ్ చేయాలి, ఓపెన్ డెఫికేషన్ అనేటటువంటిది ఉండకూడదు.